నా జాతి 100 తరాల భవిష్యత్తు కోసం పోరాడుతున్నా. రిజర్వేషన్ల వరాలు కావాలంటే వర్గీకరణను కాపాడుకోండి అని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. ఒంగోలులోని మున్సిపల్ మైదానంలో మాదిగల ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
జాతీయ కమిటీ పక్షాన
30 ఎదురైన మొక్కవోని దీక్షతో 30.
ఎంఆర్పీఎస్ ద్వారా మాదిగలతో పాటు సమాజానికి మేలు జరిగిందని, మీ వల్ల ఏమి జరిగిందో చెప్పాలంటూ మాల మహానాడు నాయకులకు మందా కృష్ణమాదిగ సవాల్ విసిరారు. దేశంలో ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు సాధించేందుకు కృషి చేస్తానని అన్నారు. తమది న్యాయమైన డిమాండ్ అయినందునే అన్ని కమిషన్లు వర్గీకరణకు అంగీకరిస్తున్నట్టు చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ సైతం ఎస్సీ వర్గీకరణకు తన అండదండలు ఉంటాయని స్పష్టం చేశారని అన్నారు. సుప్రీంకోర్టు 7 న్యాయమూర్తులతో ఇచ్చిన తీర్పును కూడా అమలు చేయనివ్వరా అని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణకు అండగా ఉంటామంటేనే టీడీపీకి మద్దతు ఇస్తున్నామని, అది అమ్ముడు పోయినట్లు కాదని అన్నారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు, ఉపాధ్యక్షుడు జలదంకి నరసింహారావు, నాయకులు వర్గ దేవుదాసు, బి లక్ష్మీ నరసింహం, నేలపాటి రాజు, భిక్షాల మాదిగ, కత్తి ఐజాక్, ఆనాల సురేష్, జొన్న బాలాజీ తదితరులు పాల్గొన్నారు. తొలుత గుంటూరు రోడ్డు నుంచి నెల్లూరు బస్టాండ్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు.
టీవీ రిలేకి ఇబ్బందికరంగా ఉంది.
మహనీయుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ శాఖకు మంత్రి? న్యాయశాఖకు మంత్రి కదా. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ న్యాయ వ్యవస్థలో మాత్రమే హైకోర్టులో, సుప్రీంకోర్టులో మనకు రిజర్వేషన్ లేవు. ఎందుకు లేవు?
న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్ లేవు, న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్ లేవు. ఎందుకు లేవు? నేను అంటున్నా, ఖచ్చితంగా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా రిజర్వేషన్ ఉండాల్సిందే. తాలూకా కోర్టులో, జిల్లా కోర్టులో రిజర్వేషన్ అమలు జరుగుతున్నప్పుడు మన వర్గాల జడ్జీలు కనిపిస్తున్నారు తాలూకా కోర్టులలో, జిల్లా కోర్టులలో. కానీ హైకోర్టులో, సుప్రీంకోర్టులో రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఆడ మన వర్గాల సంఖ్య మొత్తం లేకుండా పోతున్నది. అంటే రిజర్వేషన్ ఇక్కడ ఉన్నాయి కానీ అక్కడ ఎందుకు లేవు? ఆ ప్రశ్నకు జవాబు దొరకాలి భవిష్యత్తులో. అంతేకాదు, మీ అన్నగా చెప్తున్నా నేను, పార్లమెంట్ అంటే ఏంది? లోక్సభ, రాజ్యసభ. పార్లమెంట్ అంటే ఏంది? లోక్సభ, రాజ్యసభ. లోక్సభలో మనకు రిజర్వేషన్లు ఉన్నాయి. లోక్సభను ఆనుకొని ఉన్నబడి రాజ్యసభలో రిజర్వేషన్లు లేవు. లోక్సభలో రిజర్వేషన్లు ఉన్నాయి అంబేద్కర్ కాలం నుంచి, అంబేద్కర్ కాలం నుంచి రాజ్యసభలో రిజర్వేషన్లు లేవు. లోక్సభలో రిజర్వేషన్ ఉండడం వల్ల ఇక్కడ నలుగురు కనిపిస్తున్నారు మన వాళ్ళకి ఎంపీలు. ముగ్గురు మాలలు కావచ్చు, ఏది తిరుపతి, చిత్తూరు, అమలాపురం మాలలు కావచ్చు, బాపట్ల మాదిగ కావచ్చు, నలుగురు కనిపిస్తున్నారు. పోనీ తెలంగాణలో ముగ్గురు కనిపిస్తున్నారు, తెలంగాణలో ముగ్గురు కనిపిస్తున్నారు. ఓ మీ అన్నగా చెప్తున్నా నేను, లోక్సభలో రిజర్వేషన్ ఉండడం వల్ల మనకు ఏడుగురు కనిపిస్తున్నారు. మరి రాజ్యసభలో ఏడుగురు ఎందుకు లేరు? రాజ్యసభలో ఏడుగురు ఎందుకు లేరు? ఇక్కడ హక్కుగా అనుభవిస్తున్నాం, వాళ్ళ దయాదక్షిణ వాళ్ళు ఇస్తే ఇతరులు కూడా లేదు అక్కడ. నేను అదే అంటున్నా, లోక్సభలో రిజర్వేషన్ ఉన్నప్పుడు రాజ్యసభలో కూడా రిజర్వేషన్ ఉండాల్సిందని చెప్పి డిమాండ్ చేద్దాం అందరు కలిసి భవిష్యత్తు రోజుల్లో. ఎందుకు రావు? పరిష్కారం ఎందుకు దొరకదు? ప్రశ్న న్యాయమైనప్పుడు పరిష్కారం దొరకాల్సిందే. ప్రశ్న న్యాయమైనప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం న్యాయమైంది, పరిష్కారం 30 ఏళ్ళకైనా దొరికింది. స్వాతంత్రం న్యాయమైంది, పోరాటం ద్వారా స్వాతంత్రం వచ్చింది. అంటే న్యాయమైన ఏ ఆకాంక్ష ఆగదు. సమస్యలు ఎదురవుతాయేమో, ఇబ్బందులు ఎదురవుతున్నాయేమో, కానీ సమస్య పరిష్కారం జరగాల్సిందే. ఓ మీ అన్నగా చెప్తున్నా, ఇప్పుడు అమరావతి ఉన్నది, శాసనసభ ఉన్నది, శాసన మండలి ఉన్నది. శాసనసభలో రిజర్వేషన్లు ఉన్నాయి మనకు, శాసన మండలిలో రిజర్వేషన్ లేవు. దేశవ్యాప్తంగా శాసనసభలో రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు, శాసన మండలిలో రిజర్వేషన్ లేవు. మరి శాసన మండలిలో రిజర్వేషన్ అప్పటి నుంచి లేవు, ఇప్పుడు కూడా లేవు కదా. మరి పరిష్కారం దొరకాలనా వద్దా? దొరకాలి. భవిష్యత్తులో శాసన మండలిలో కూడా, రాజ్యసభలో శాసన మండలిలో కూడా రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు ఉండాలని చెప్పి ఉద్యమం నడపాల్సిన అవసరం మనకు రాబోతుంది.